హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి రోజున మనం చేసే పూజలో వినాయకోత్పత్తి కథ చదువుకుంటాం కదా. ఆ కథలో కొన్ని విషయాలను గమనించారా? లౌకికంగా ఆలోచిస్తే మనం తెలుసుకోవాల్సిన అంశాలు, నేర్చుకోవాల్సిన అంశాలు నాకు కొన్ని అనిపించాయి. పురాణాలను, ఇతిహాసాలను మనం గౌరవిస్తూనే ప్రస్తుత జీవన పరిస్థితులతో పోల్చుకుంటే కొన్ని ఆలోచనలు కలిగి అవి మీ అందరితో పంచుకుంటున్నాను. అవేంటంటే, ఒకటి, గజాసుర వృత్తాంతంలో గజాసురుడు అనే రాక్షసుడు భక్తితో చేసిన తపస్సుకు మెచ్చిన ఆ పరమేశ్వరుడు తన నివాసమైనటువంటి కైలాసాన్ని వదిలి ఆ రాక్షసుని పొట్టలో ఉండిపోవాల్సి వచ్చింది. దీన్ని నేటి ప్రపంచంలో అన్వయించుకుంటే, నేటి ప్రపంచంలో మన అవసరం ఉన్నవాళ్ళు మనల్ని మొహమాటంతోనో, పొగడ్తలతోనో, అనునయ మాటలతోనో, అసలు నువ్వంటే ఎంతో అభిమానం ఉంది అని అనిపించేలా మాట్లాడి వాళ్ళ పనులు చేయించుకొని వాళ్ళ మాట నెగ్గించుకునే రకం మనుషులు ఈ సందర్భంలో గుర్తుకు వచ్చే అవకాశం ఉంది కదా. రెండోది, వినాయకోత్పత్తి సందర్భంలో వినాయకుడు వాకిలికి కాపలాగా ఉండే కర్తవ్య పాలనలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వచ్చినా, ఎన్ని చెప్పినా, ఏం చేసినా, ఆఖరికి తన తల తీసినా తన కర్తవ్యాన్ని వదలకుండా నిర్వర్తించాడు. అటువంటి కర్తవ్య పాలనని మనం అలవర్చుకుంటే విద్యార్థి దశలో అయితే విద్యయందు, ఉద్యోగ దశలో అయితే ఉద్యోగమందు మనం అనుకున్న లక్ష్యాలని చాలా సులువుగా చేరుకోగలుగుతాం కదా. మూడవది, గణాధిపత్యం విషయంలో. గణాధిపత్య విషయంలో తమ్ముడికి తనకి పోటీ వచ్చినప్పుడు తల్లి తండ్రిని మించినవి ఏవీ లేవు అని పూర్తి నమ్మకంతో విజయాన్ని పొందినవాడు వినాయకుడు. ఆ విజయంతో గణాధ్యక్షుడు అయ్యాడు. ఈ విషయం మనం బాగా ఆకలింపు చేసుకుని మన అమ్మా నాన్నలను గౌరవంగా, ప్రేమతో కూడిన బాధ్యతగా చూసుకుంటే దేశంలో అనేక మంది తల్లిదండ్రులు సంతోషంగా జీవిస్తారు. బ్రతకటం కాదు, జీవిస్తారు. బ్రతకటం అంటే శరీరంతో ఉండటం, జీవించడం అంటే ప్రతి నిమిషం మనసు ఉల్లాసంగా ఉండి ప్రతి విషయమును ఆస్వాదిస్తూ ఉండటం. మనమందరం మన తల్లిదండ్రుల విషయంలో అలా మన వంతుగా ప్రయత్నం చేద్దాం. వారి ఆశీస్సులు అందుకొని జీవన ప్రయాణంలో ఉన్నత శిఖరాలు అధిరోహిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? Thank you.